నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మిత్రులకు సమాచారం ఇవ్వండి. తాజా రాజకీయాలపై ఎప్పటికప్పుడు ఒక పర్స్పెక్టివ్ని ప్ర ప్రజెంట్ చేస్తూ మీ ముందుకు వస్తాను. అవధాని. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎలక్షన్ మేనిఫెస్టోని ప్రకటించింది. రైట్. అయితే మిగిలిన పార్టీల ఎలక్షన్ మేనిఫెస్టోకి బీజేపీ ఎలక్షన్ మేనిఫెస్టోకి తేడా ఏమిటంటే, బీజేపీ కొన్ని అంశాలని దశాబ్దాల తరబడి చెప్పుకుంటూ వచ్చింది. ఆ దశాబ్దాల తరబడి చెప్పుకుంటూ ఉన్న విష వచ్చిన విషయాలని మళ్ళీ చెప్తోంది. అంటే ఆ చెప్పడంలో ఒక రథం. ఎందుకంటున్నానండి, ఇది గతంలో మేము ఏం చెప్పాం, ఏం చేసాం, ఇప్పుడు ఏం చెప్తున్నాం అనే విషయం చాలా స్పెసిఫిక్గా మాట్లాడుతుంది ఆ పార్టీ. చాలా లైవ్ ఎగ్జాంపుల్ ఏమిటంటే, ఇప్పుడు మనకి ఈరోజు uniform civil code uniform civil code మేము పవర్లోకి వస్తే ఇంప్లిమెంట్ చేస్తాము అని బహిరంగ ప్రకటన చేసింది. ఆల్రెడీ వాళ్ళు ఇంతకుముందు కూడా చేశారు. సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్, దీన్ని కూడా మేము పవర్లోకి వస్తే దేశవ్యాప్తంగా అమలు చేస్తాము. సరే, తర్వాత వచ్చే లీగల్ ఇష్యూస్ ఏముంటాయి ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. But B J P has given very clear picture on how they are going to implement and how they are going to take targeted issues, right? ఇదే దీంతో అంటే దీంతో పాటు బీజేపీ ఎలక్షన్ మేనిఫెస్టో ఇవాళ రిలీజ్ టైంలో వాళ్ళు చెప్పిన, బీజేపీ వాళ్ళు చెప్పుకున్న ఒక ఇది ఏమిటంటే, ఏ మేము ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేస్తాను కాశ్మీర్లో, రద్దు చేసాము. అలాగే రామాలయం కడతా అన్నాము, కట్టాము. త్రిబుల్ తలాక్ అన్నాము, త్రిబుల్ తలాక్ ఇంప్లిమెంట్ చేసాము. త్రిబుల్ తలాక్ చట్టాన్ని రద్దు చేసాము. అంటే మేము ఏ మాట చెప్తాము, ఆ మాట మీద ఎంతవరకు కట్టుబడి ఉంటాము, ఆ మాటను ఇంప్లిమెంట్ చేయడంలో మా నిబద్ధత ఏమిటి, ఇది చెప్పే ప్రయత్నం చేస్తుంది. అంటే వాస్తవానికి యూనిఫామ్ సివిల్ కోడ్ని సిఐఏని ప్రకటించడం ద్వారా బీజేపీ మొత్తం అపోజిషన్ అంతా ఒక్కటవడానికి ఒక అవకాశం ఇచ్చినట్టు అయింది. దురదృష్టం ఏమిటంటే బీజేపీ వాళ్ళు అంత అవకాశం ఇచ్చినా వీళ్ళందరూ ఒక గోటు కిందకి రారు. రీజన్ is వాళ్ళలో వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎక్కడ ఏ పార్టీ కూడా తమ రాష్ట్రంలో రాజీ పడి కాంగ్రెస్కి స్పేస్ ఇవ్వడానికి రెడీగా లేదు, unless Congress is there in the power. Congress పవర్లో ఉన్న రాష్ట్రాల్లో మాత్రమే ఆ పార్టీ మాట చెల్లుబాటు అవుతుంది, మిగిలిన మాట చెల్లుబాటు కాదు. సో ఇప్పుడు బీజేపీ వాళ్ళు తాము ఏ విషయంలో ఎంత అగ్రెసివ్గా ముందుకెళ్తామో చెప్పినప్పటికీ మిగిలిన పార్టీలు ముందుకు వచ్చే పరిస్థితి లేదు. అవన్నీ కలిసికట్టుగా ముందుకు వస్తేనే బీజేపీని ఎత్తుకోగలుగుతారు. ఎందుకంటే రీసెంట్గా ఒక సర్వేలో వచ్చే రిపోర్ట్ ఏమిటంటే, B J P has an edge Followed by ifs and buts అని ఒక హెడ్డింగ్ పెట్టారు. అంటే ఖచ్చితంగా బీజేపీకి అడ్వాంటేజ్ ఉంది. బీజేపీకి ఉన్న అడ్వాంటేజ్ని తగ్గించగలగాలి, వీళ్ళు ముందుకెళ్ళగాలి మిగిలిన వాళ్ళు. ఆ పరిస్థితి లేదు. చూడండి, బీజేపీ పదిహేను లక్షల మంది నుంచి అభిప్రాయాలు సేకరించి దాన్ని బేస్డ్గా ఇవాళ మేనిఫెస్టో రిలీజ్ చేసింది. Right, this is this is one important issue. And అంటే ఇంతమంది అభిప్రాయాలు క్రోడీకరించి ప్రజలు ఏమేమి అడుగుతున్నారు, వాళ్ళకి ఏమేమి కావాలి అనే దాన్ని చేసుకుని వాళ్ళు మేనిఫెస్టో తయారు చేశారు. రాజ్నాథ్ సింగ్ నాయకత్వంలో ఇరవై ఏడు మంది కమిటీల సభ్యుల కమిటీ దీన్ని తయారు చేసింది. ఇప్పుడు ఏమిటంటే B J P is going with much aggressiveness. మేమేం చేద్దాం అనుకుంటున్నాం, ఏం చేస్తాం చెప్పారు వాళ్ళు. సరే, అంటే మేనిఫెస్టోలో యూత్కి ప్రాధాన్యం ఇచ్చారు, మహిళలకు ఇచ్చారు, రైతులకు ఇచ్చారు. ఇట్లాగా ఒక్కొక్క సెక్షన్ని కరెక్ట్ కలెక్ట్ చేసుకుంటూ వచ్చారు. అట్లాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో తాము ఏమేం చేయబోతున్నాం, ఏం చేస్తామో చెప్పుకొస్తూ వచ్చారు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని పార్టీల మేనిఫెస్టోస్ రిలీజ్ అయిపోయి, కాంగ్రెస్ మేనిఫెస్టో మొన్న చూసాం మనం, బీజేపీ మేనిఫెస్టో చూసాము. సరే, మిగిలిన వాళ్ళు ఎవరు ఏమిటి ఎవరు ఏం చేస్తారనేది మనకి అందరికీ అవగాహన ఉన్నప్పటికీ కొన్ని కీ ఇష్యూస్, అంటే నిన్నటి వరకు యూనిఫామ్ సివిల్ కోడ్ను వ్యతిరేకించిన చాలామంది యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి ఇప్పుడు చర్చించడం మొదలెడతారు. అంటే ఒక ఇది ఐడియాలజికల్ కమిట్మెంట్ ఉన్న వాళ్ళ సంగతి తీసేయండి, అసలు వాళ్ళ గురించి మనం మాట్లాడదు. ఎందుకంటే ఐడియాలజికల్ కమిట్మెంట్ ఇప్పుడు సిపిఎం కమిట్మెంట్ ఉంటే వాళ్ళు సిపిఎంకే ఓటేస్తారు, వేరే పార్టీకి ఓటేస్తారు. కాంగ్రెస్ కమిట్మెంట్ వాళ్ళు కాంగ్రెస్కే ఓటేస్తారు. So we need not think about those issues, those those sections. అసలు ఇష్యూ అంతా ఎవరంటే సాధారణ ఫ్యామిలీస్, న్యూట్రల్గా ఉన్నవాళ్ళు. యూనిఫామ్ సివిల్ కోడ్ ఇంప్లిమెంట్ చేయడం వల్ల దేశానికని ప్రజలకని నష్టం లాభం. జనరల్ డిస్కషన్ వచ్చినప్పుడు వాళ్ళు దీనివల్ల నష్టం అనే మాట చెప్పలేరు. ఎందుకంటే యూనిఫామ్ సివిల్ కోడ్ ఎస్ అందరికీ ఒకటే కదా చట్టం ఉండాల్సింది, ఇది అందరూ మాట్లాడే వ్యవహారం కదా. మరి అందరికీ ఒకటే చట్టం ఉండాలన్నప్పుడు ఆ చట్టం ఇంప్లిమెంట్ చేస్తుంటే ఎందుకు చేయాలి? రైట్. అట్లాగే మెజారిటీ ప్రజలు తాము హిందువులు అనే ఫీలింగ్తో అస్తమాట ఉండరు ఎప్పుడు ఇది కాదు. కానీ when there is a discussion, ఇప్పుడు మన చుట్టూరా ఉన్న దేశాల్లో ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ లేదా ఈ ఇటు వేరే కంట్రీస్, ఈ కంట్రీస్ నుంచి వచ్చినప్పుడు అక్కడ హిందూస్ ప్రాసిక్యూట్ అవుతున్నప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి అనే చర్చ సహజంగా జరుగుతుంది. ఎందుకంటే ఇది మేనిఫెస్టోలో ఇష్యూస్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా వీటి మీద చర్చ జరుగుతుంది ఎక్కడో అక్కడ ఏదో. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి అనుకున్నప్పుడు అంటే ఇప్పుడు ఏ దేశం నుంచి అయినా పారిపోయి వేరే దేశానికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ముస్లిం కంట్రీస్, ఒక ముస్లిం కంట్రీ నుంచి ఇంకో ముస్లిం కంట్రీకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు కూడా రానివ్వట్లేదు, అది వేరే విషయము, అవకాశాలు ఉన్నాయి. కానీ ఒక హిందువు బంగ్లాదేశ్లోనూ పాకిస్తాన్లోనూ ఆఫ్ఘనిస్తాన్లోనూ టార్గెట్ అయితే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? There is no country. So B J P మేనిఫెస్టోలో పెట్టిన ఈ అంశాలు ఒక విధంగా చర్చకు దారితీస్తాయి. చర్చకు దారితీసిన తర్వాత అప్పటి వరకు న్యూట్రల్గా ఉండి ఓకే నేను అంటారు కాంగ్రెస్ వేసాం లేదా బీఆర్ఎస్ వేసాం ఇంకోళ్ళకి వేసాం ఇంకోళ్ళకి వేసాం అని ఫీల్ అవుతున్న వాళ్ళు కూడా అవును నిజమే కదా, ఈ విషయం మనం ఎప్పుడూ ఆలోచించలేదు, అరే ఇప్పుడు చర్చకు రాలేదు, ఓకే let us see అని చెప్పి వాళ్ళు కనుక ఇన్డెప్త్ ఆలోచిస్తే they may tilt towards. I'm not sure, I'm not telling that everybody will tilt depending upon, but ఒక మామూలు వాళ్ళు దీన్ని కనుక చర్చకు తీసుకుని ఒక డిస్కషన్కి వస్తే అవును కదా ఈ విషయం ఎందుకు ఆలోచించట్లేదు మనం, ఇది కూడా ఇంపార్టెంటే కదా అనే ఫీలింగ్ వస్తుంది. వచ్చిన తర్వాత we can understand where it turns. So okay, from now on there will be some discussions among different circles on the manifesto presented to the B J P. Let us see what happens. Avadhani.